హాయ్ ఫ్రెండ్స్, మనము ఈరోజు ఈ వీడియోలో శ్రీ శాంతమల్లేశ్వర స్వామి కొండపైన విశేష పూజలు మాఘమాసంలో ఎలా జరుగుతాయి అనేది దాని గురించి వివరంగా తెలుసుకుందాం. అలాగే గుడి ఎవరు కట్టారనేది ఇంకా పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్వము పదమూడవ శతాబ్దంలో కాకతీయుల కాలంలో శ్రీ చెన్న బసవేశ్వర స్వామి వారి ఆధ్వర్యంలో ఈ టెంపుల్ అయితే నిర్మించబడిందనమాట. గుడి అంతర్భాగమున సత్జ్యోతిలింగము, జలమంటప సమీపాన వామదేవలింగము, ఆగ్నేయ భాగమున అఘోరలింగము, వాయు భాగమున తత్పురుషలింగము, ఒక గర్భాలయమున శ్రీ శాంతమల్లేశ్వర స్వామి ఈశాన్యలింగము ప్రతిష్ఠించబడినవి. నెక్స్ట్ ఇంకా కొండపైన పూజలు విశేషంగా ఎలా జరుగుతాయని తెలుసుకుందాం. ఫస్ట్ వినాయకుని దర్శించుకున్నాక, వీరభద్ర స్వామిని దర్శించుకున్నాక స్టెప్స్ పైకి వెళ్ళిన తర్వాత మళ్ళీ వినాయకుడి విగ్రహం వస్తుంది. మళ్ళీ ఇంకా టెంపుల్లోకి వెళ్దాం. టెంపుల్లోకి వెళ్ళిన తర్వాత ఫస్ట్ అయితే స్వామి వాళ్ళందరూ సంకల్పం చేస్తారనమాట. ప్రతిరోజు సంకల్పం జరుగుతుంది. సంకల్పం జరిగిన తర్వాత పూజలు అయితే స్టార్ట్ అవుతాయి అన్నమాట. ఇక్కడ వచ్చేసి విశిష్టత ఏంటంటే ప్రతి సంవత్సరం ఒక్కొక్క నదీ జలం నుంచి నీళ్ళైతే తీసుకొని వస్తారనమాట. ఈ సంవత్సరం ఏ పుష్కర నది ఉంటే ఆ నీళ్ళు తీసుకొని వచ్చి స్వామివారికి అభిషేకం చేస్తారనమాట. ఈ ఇయర్ వచ్చేసి గంగా నది జలంతో అభిషేకం చేస్తున్నారనమాట. గంగా నది అయితే గంగా నది ఎక్కడైతే పుట్టింటుందో అక్కడికి వెళ్ళి నీళ్ళు తీసుకొని వచ్చి ఇక్కడ అభిషేకం చేస్తారనమాట. నెక్స్ట్ ఇయర్ అయితే నర్మదా నది. నేను లాస్ట్ వీడియోలో కొంచెం మిస్టేక్గా చెప్పాను. ఈ ఇయర్ గంగాజలం నది, నెక్స్ట్ ఇయర్ నర్మదా నది. ఇక్కడ పంచామృతాభిషేకము, పుష్కరా నదీ జల అభిషేకమే కాకుండా పంచభూత తత్వాలతో కూడా అభిషేకం నిర్వహిస్తారు. పంచభూత తత్వ అభిషేకం ఏంటంటే పృథ్వీతత్వము, జలతత్వము, వాయుతత్వము, అగ్నితత్వము, ఆకాశతత్వము. ఇప్పుడు మనము ఒక్కొక్క దాని గురించి క్లియర్గా తెలుసుకుందాం. పృథ్వీతత్వం అంటే గోధుమలు, బియ్యము, కందులు, పెసలు, శనగలు, అలసందలు, నల్ల నువ్వులు, మినుములు, ఉలువలు, కెంపు, ముత్యం, పగడం, పచ్చరత్నం, కనక పుష్పరాగము, వజ్రము, నీలమణి, గోమోదకము, వైడూర్యం. ఇవన్నీ పృథ్వీతత్వంలో వస్తాయన్నమాట. నెక్స్ట్ జలతత్వం. జలతత్వం అంటే కుపాజలం, తాటక జలం, నదీ జలం, సముద్ర జలం, మంచులింగ జలము, వరుణ జలము, ఖనిజ జలం. ఈ జలాలన్నీ జలతత్వంలో వస్తాయి.
ఇంకా జలాలన్నీ అయిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి అగ్నితత్వం. అగ్నితత్వం అంటే సూర్యాగ్ని. నెక్స్ట్ వాయుతత్వం. వాయుతత్వం అంటే అష్టగంధ ధూపం వేస్తారు. ఆకాశతత్వం. ఆకాశతత్వం అంటే శంకునాదంతో చేస్తారనమాట. ఇప్పుడు మీరే వినండి శంకు శబ్దము. తర్వాత మాఘమాసంలో ప్రతి సోమవారము స్వామివారికి పల్లకి సేవ అయితే నిర్వహించబడుతుంది. పొద్దున్నే పూజలు అయిపోయిన తర్వాత ఈ పల్లకి సేవ అనేది జరుగుతుందన్నమాట. శివయ్య స్వామికి అభిషేకాలు అన్నీ పూర్తయిన తర్వాత శ్రీ పార్వతీమాతకు ప్రతిరోజు కుంకుమార్చన అయితే జరుగుతుందన్నమాట. ఇంకా టెంపుల్ ఎదురుగా అయితే శ్రీ ఆంజనేయ స్వామి కూడా ఉన్నారు. ఇక్కడ శాంతమల్లేశ్వర స్వామి కొండపైన పూజలన్నీ చిన్మయ మిషన్ వారి ఆధ్వర్యంలో జరుగుతాయన్నమాట. ఈ ప్రత్యేక పూజలన్నీ స్వామివారికి మాఘమాసంలో ముప్పై రోజులు ఉదయం ఆరు నుంచి తొమ్మిది గంటల వరకు జరుగుతాయన్నమాట. ఇంతే ఇంకే video. Please like, share and subscribe my YouTube channel.